ఫైవ్ డేస్ వీడియోస్లోనే నేను ప్రతి వీడియోకి ఒక త్రీ క్వశ్చన్స్ అయితే అడుగుతానండి. ఆ త్రీ క్వశ్చన్స్కి మీరు టక్ టక్ అని ఆన్సర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. ఒక దుంప అనేది పెట్టానండి. అది ఏం దుంప, అది ఎంతవరకు ఎదిగింది, అసలు ఉన్నాయా లేదనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ కొమ్మ చిన్న కొమ్మ వేసుకుంటే చాలండి, ఇది వచ్చేస్తుంది అనమాట. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, వీళ్ళతో నేను వేగలేకపోతున్నాను. అయితే సరే రండి, ఇవి చక్కగా వేసుకోవచ్చు. భలే వచ్చింది ఇది, పెద్దది. చిన్న కొమ్మ పెట్టాము దీంట్లో కూడా. టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీంతో మమ్మీ అయితే చాలా రెసిపీసే చేసింది. అయితే ఈరోజు మన వీడియోలోనే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, డే వన్లోని ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అంటే ఇది ఎదిగిన తర్వాత, ఈ టబ్బులో ఎదిగిన తర్వాత చిన్న కొమ్మ తీసి పెట్టాను అనమాట. సో దాంట్లోనే మనకి ఇది వచ్చింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? గివ్ అవే అనేది ఈ రోజు నుంచి మనకు స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ రోజు మొదలుకొని ఫైవ్ డేస్ వరకు మనకి గివ్ అవే ప్రోగ్రామ్ అనేది నడుస్తుంది. అది కూడా మీ అందరికీ ఎగ్జామ్స్ అండి. ఇంకా ఫైవ్ డేస్ అంటే రోజు మార్చి రోజు అనేది వీడియో అప్లోడ్ చేస్తాము. వన్ డే గ్యాప్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడులాగే మనకి వన్ డే ఆగి ఇంకొక రోజు వీడియో వస్తుంది కదా, సో అలాగే ఈ గివ్ అవే ప్రాసెస్ కూడా అలాగే నడుస్తుంది. సో మీ అందరికీ ఇంకా ఎగ్జామ్ స్టార్ట్ అయ్యని చెప్పాను కదా. ఈ ఫైవ్ డేస్ వీడియోస్లోనే నేను ప్రతి వీడియోకి ఒక త్రీ క్వశ్చన్స్ అయితే అడుగుతానండి. ఆ త్రీ క్వశ్చన్స్కి మీరు టక్ టక్ అని ఆన్సర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసింది. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే ఒక చిన్న హార్వెస్ట్ అండి. చిన్న చిన్న హార్వెస్ట్లతోనే మీకు క్వశ్చన్స్ అడుగుతాను. అది కూడా క్వశ్చన్స్ ఎలా అడుగుతానంటే ప్రీవియస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో, అంటే అయిపోయినవి మీరు అందరూ చూసేసిన వీడియోస్లోనే త్రీ క్వశ్చన్స్ అనేది అడుగుతాను, ఓకేనా? దానికి నేను చిన్నగా హింట్ కూడా ఇస్తాను, తమ్నైల్ నేమ్ అనేది చెప్తాను, హెల్ప్ చేస్తాను, నా వంతు హెల్ప్ అనేది నేను మీకు చేస్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఇన్ టైంలో కరెక్ట్ ఆన్సర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే ఇక్కడే కింద గార్డెన్లో ఉన్నామండి. ఇప్పుడు నేను వచ్చింది హార్వెస్ట్ చేయడానికి అనమాట. ఈ బ్లూ డ్రమ్ అనమాట, ఇది అడ్డంగా కోసేసి ఆకుకూరలు కానీ పెట్టాము. సో ఆకుకూరలు అనేది తీసేసామన్నమాట, అయిపోయింది. తోటకూర వేసాము, గోంగూర వేసాము. తర్వాత సీజన్లో వచ్చిన కొత్తిమీర అండి, మొన్నటి వరకు కొత్తిమీర భలే హార్వెస్ట్ చేసాం కదా, సో కొత్తిమీర హార్వెస్ట్ కూడా అయిపోయింది అనమాట. ఇందులో నుంచి మనం మూడు నాలుగు పంటలు అనేది తీసేసాము. అయితే అంతర్ పంటగా ఒక దుంప అనేది పెట్టానండి. అది ఏం దుంప, అది ఎంతవరకు ఎదిగింది, అసలు ఉన్నాయా లేదనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే ఈరోజు నాకు పార్ట్నరు మా బండపాప వచ్చిందనమాట, నిహారిక అండి. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, వీళ్ళతో నేను వేగలేకపోతున్నాను, అయితే సరే రండి ఏదో వీడియో చేద్దామని చెప్పి వీళ్ళకి ఎంగేజ్ చేయకపోతే నా బుర్ర తినేస్తూ ఉంటారు. సో అందుకే ఇలా తీసుకొచ్చానమాట. ప్లవ్ తీసుకొస్తానండి ఒక నిమిషం. సో ఇది తవ్వుదామా, నువ్వు ఎడం చేత్తో తీసి ఇలాగ వేసేస్తావా నిహా? తవ్వుదామా? సో ఇది చూద్దాము. అయితే ఇవి మనం వేస్ట్ చేయకూడదండి. ఇక్కడ చూస్తున్నారా, చూస్తున్నారు ఇవి ఈ కొమ్మలు కూడా మనం వేస్ట్ చేయక్కర్లేదు, హ్యాపీగా మనం కట్ చేసేసుకొని వేరే దగ్గర పాతుకుంటే మళ్ళీ మనకి రీగ్రోత్ అనమాట, మళ్ళీ ఇంకో దుంప తయారవుతుంది. ఇవి ఇవి వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం మనకు లేదు. అలాగే మన దగ్గరలో ఎవరైనా ఉన్నారనుకుంటే కూడా వాళ్ళకి మనం ఈ సాప్లింగ్స్ అండి, ఈ కొమ్మలు అనేది మనం ఇస్తే వాళ్ళు కూడా పండించుకుంటారు. అలాగే ఏంటంటే ఇది రేర్ వెజిటబుల్ అండి, అది కూడా ఒక దుంప జాతికి సంబంధించింది అనమాట. అయితే చూద్దాం ఎన్ని వచ్చినాయో. తవ్వుదామా తిరగదేసిద్దామమ్మా, తిరిగేసేద్దాం ఇద్దరం కలిపి, ఓకేనా? అడుగు ఎన్ని ఉన్నాయో తెలుస్తాయి కదా. అయితే ఇవన్నీ ఒకసారి తీద్దాం, పైపోయినవి వేస్ట్గా ఇవి ఉన్నాయి. మట్టి కూడా గుల్లగా ఉందన్నమాట, వాటరింగ్ అయింది. ఈ కొమ్మలన్నీ ఇలా తీసేసుకోవచ్చు నాన్న, ఎందుకంటే ఇవి కట్ చేసి మళ్ళీ వేసుకుంటే వస్తాయి. పెట్టి పక్కన పెట్టే, ఈసారి పొలంలో కూడా వేద్దాం. ఓ రెండు కొమ్మలు తీసుకెళ్ళి వేసుకుంటే బోల్డ్ వనంలో అయిపోతుంది. ఒక్కసారి వేసుకుంటే చాలండి, మనకి ఎలాగా వస్తూనే ఉంటాయి. ఇంకా మొయ్యలేకపోతున్నాం నిహా నేను కూడాని, అందుకే ఇలా తవ్వుదామని ఫిక్స్ అయిపోయాం. లోపట లోపట ఎన్ని ఉంటే చూద్దాం. నాకు పై వరకు అయితే కనిపించట్లేదు, అంతవరకే వస్తుంది, మా వల్ల అయితే అవ్వట్లేదు అనమాట. ఎవరైనా వస్తారేమో చూద్దాం. జయరామ్ వచ్చాడు, జయరామ్ని పిలుద్దాం. ఇక్కడ ధనుష్ కూడా ఉన్నాడు. ఏ ధనుష్, ధనుష్, ఏ జయరామ్ రారా, భలే వచ్చి. ఇద్దరు వచ్చారండి. మరి కొంచెం హెల్ప్ చేయరా, మేమిద్దరం పెద్ద పెహల్మాన్ లాగా తోడేద్దాం అనుకున్నాం అటుపక్కి, కానీ రాలే.
ఏంటి నేను చెప్పాక అటు గులాబీ మొక్క ఉందండి.
ఏ మోక
ఏమవదు ఏమవదు, అస్సలు నలుగురు చేసినా అవ్వట్లేదు ఇది. లాగిరా, అలా పట్టుకుంటాను లాగు. చూడు దుంపలు ఏమైనా వచ్చాయా? ఎర్త్వామ్స్ అయితే పుష్కలంగా ఉన్నాయి.
అలా తెచ్చుకో, అలా తెచ్చుకో.
ఓకే
ముందొకటి ఇవ్వు, దివ్వు ఒకసారి.
వచ్చినాయి ఏమైనా మనకి? ఏది ఒకటి ఇదిగోండి, ఇవి స్వీట్ పొటాటోస్ అన్నమాట. మనకేంటంటే ఇది రేర్ స్వీట్ పొటాటో అండి.
చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ స్వీట్ పొటాటో అనమాట. ఇలా ఈ సైజులో అయితే మనకి చాలానే దుంపలు వచ్చాయి. చూద్దాం కడిగిన తర్వాత ఏ కలర్లో ఉన్నదనేది మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇవి ఇలా ఉన్నాయి, ఇంకా ఎన్ని ఉన్నాయనేది చూద్దాము. సో ఇది రేర్ వెరైటీ అండి, ఆరెంజ్ కలర్ స్వీట్ పొటాటో అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీంతో మమ్మీ అయితే చాలా రెసిపీసే చేసింది. అయితే ఈరోజు మన వీడియోలోనే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, డే వన్లోని ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, థంబ్నెయిల్ క్యాప్షన్ వచ్చేసి చిన్న స్థలంలోనే బోలెడు కూరగాయలని పెంచుకోవచ్చు అనేది క్యాప్షన్ అనమాట థంబ్నెయిల్. అందులోని మీకోసం ఒక వెజిటబుల్ అనేది నేను సీడ్స్ కోసం అట్టే పెట్టి వదిలేను, అది కూడా మీకు చెప్పాను అనమాట. ఇది మీకోసం వదిలేస్తున్నాను సీడ్స్ కోసం అని చెప్పి. ఆ వెజిటబుల్ నేమ్ ఏంటనేది మీరు నాకు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, ఓకేనా? సో అది క్లూ అనమాట. సో అయితే ఎన్ని వచ్చినాయి అనేది చూద్దాము. మట్టి తుల్లిందా, పిట్ట కొంచెం కోతగానం అన్నట్టు బారెడు జాగాలో నేస్తే పొట్టి పొట్టి స్వీట్ పొటాటోస్ వచ్చాయి మనకి. ఇంకా ఉన్నాయా? ఎర్త్వామ్స్ మటుకు పుష్కలంగా ఉన్నాయండి అసలు నిజంగా. మొత్తం అంతా కూడా పీక్ పాకం పెట్టారు వీళ్ళు. ఇవేంటంటే ఆకుకూరలో పెట్టిన దాంట్లో పెట్టాను, కాకపోతే కొన్ని వచ్చినాయి. అయితే కొమ్మ ఎదిగిన తర్వాత ఇంకొక కేట్లో పెట్టానండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి నేహా, ఇది పట్టు,
వస్తున్నాను.
ఇక్కడ వంపే,
కింద అన్న కింద
అమ్మ
ఇందులో కూడా వంపేయండి రా ఒకసారి చూద్దాం.
ఈ పీకిలా
పీకండి అవి.
నెమ్మది తీయండి.
ఇదిగోండి.
బాగా వచ్చింది. ఇందులోని కేట్లోని కింద నుంచి కేటు కన్న ఉంటుంది కదా, కేటు కింద నుంచి కూడా పాదు అల్లేసింది అనమాట. అలా వద్దులే, ఇవి చక్కగా వేసుకోవచ్చు.
ఒక్కడే వచ్చింది.
భలే వచ్చింది ఇది పెద్దది. చిన్న కొమ్మ పెట్టాము దీంట్లో కూడా, అంటే ఇది ఎదిగిన తర్వాత ఈ టబ్బులో ఎదిగిన తర్వాత చిన్న కొమ్మ తీసి పెట్టాను అనమాట. సో దాంట్లోనే మనకి ఇది వచ్చింది. బాగుంది కదా ఇది. ఇందులోని చిన్న కొమ్మ పెట్టాం కదా, చూసారా? ఆ కొమ్మ నుంచి మనకి చక్కగా చిన్న దుంప ఏర్పడి దాని నుంచి మళ్ళీ ఇంకో కొత్త చిగురు వచ్చిందనమాట. కనిపిస్తుందా మీకు? బాగుంది కదరా చూడ్డానికి. ఇవి ఇలా మనం పాతేసుకోవచ్చు చక్కగా, మళ్ళీ మనకి కొత్త మొక్క వచ్చేస్తుంది. ఈ కొమ్మ చిన్న కొమ్మ వేసుకుంటే చాలండి, ఇది వచ్చేస్తుంది అనమాట. సో ఇవి మనం చక్కగా మళ్ళీ దాచుకొని వేరే కుండీలో వేసుకుందాం. అదే కుండీలో వేయకుండా వేరే కుండీ మార్చుకోవాలన్నమాట. నేహా ఇది పట్టుకున్నానా బుజ్జిగుంది చూస్తూ ఉంటే. అవన్నీ తీస్తున్నావా? దేంట్లోనన్నా పెట్టు.
కొండను తవ్వి ఎలకను పట్టినట్టు ఎంత డ్రమ్ములో తవ్వి ఇన్ని దుంపలు పట్టాము, ఎవరికి సరిపోవు అవి. అయితే ఈరోజు మన వీడియోలోని సెకండ్ క్వశ్చన్ ఏంటి అంటే మొక్కల కోసం కుండీలు అని చెప్పి సిరమిక్ పాట్స్ కోసం అనమాట వీడియో. అది కూడా నేను hyderabad వెళ్ళేటప్పుడు నర్సరీ మేళాకి విజిట్ చేశాను కదండి ఆశీష్ దగ్గరికి, అప్పుడు చేసిన వీడియో అనమాట సిరమిక్ పాట్స్ మీద. organic ప్రభా ఉన్నారు కదండి ప్రవీణ్ తమ్ముడు, తనతో ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియోలోనే నేను తనకు ఒక గిఫ్ట్ ఇచ్చానండి, అక్కడదే సిరమిక్ పాటే ఒకటే గిఫ్ట్ ఇచ్చాను అనమాట. ఆ గిఫ్ట్ ఏంటనేది సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి, ఓకేనా? మా నేహ కష్టపడి ఎంతో ఊహించుకుంది పాపం, ఎన్నో వచ్చేస్తాయి, బోల్డ్ దుంపలు ఉడకబెట్టేసుకోవచ్చు కదమ్మా, హాలిడేస్ కదా చక్కగా ఉడకబెట్టుకొని తిందాం అనుకుంది. పాపం ఆశ నిరాశ అయిపోయింది పాపకి. పర్లేదులే నానా, బోల్డ్ కొమ్మలు ఉన్నాయి కదా, వేసుకుంటే ఈసారి పొలంలో బోల్డ్ వస్తాయి. ఓకే, పెద్ద దుంపేది
మీ వెనకాల పెట్టాను.
అది నిహారకాకలాగా ఉందంట. వాళ్ళు చూడండి ఎలా ఏడిపిస్తున్నారో దాన్ని. సో ఈరోజు వీడియో అనేది ఇదనమాట. ఏదో ఊహించుకొని వచ్చాము మేమిద్దరం కూడా, మా ఇద్దరితో పాటు వీరిద్దరు వచ్చారు. ఏదో బోల్డ్ వచ్చేస్తాయి హ్యాపీ అయితే అనుకొని చెప్పి కదరా జయరాము. ఆ నవ్వు ఆ నవ్వుకి ఆన్సర్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. సో ఇదనమాట వీడియో అయితే. అయితే ఈ ఆరెంజ్ స్టెమ్స్ అనేవి నేను కట్ చేసి పెడతానండి, ఒకవేళ దగ్గరలో ఎవరైనా ఉంటే, ఎందుకంటే ఇది రేర్ కదండి, ఆరెంజ్ స్వీట్ పొటాటో అనేది రేర్ అనమాట. మీకు కలర్ కూడా ఒకసారి చూపిస్తాను, ఒకసారి దగ్గరికి రండి. సో ఇది రేర్ స్వీట్ పొటాటో కాబట్టి నేను దగ్గరలో ఉన్న వాళ్ళకైతే నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వైజాగ్లోని దగ్గరలో ఎవరైనా ఉండి మన ఆశ్రమానికి వస్తే తీసుకువెళ్తారు కానీ, ఎందుకంటే ఇవి నేను ట్రాన్స్పోర్ట్కి వేయలేను కదా, ఇవన్నీ కటింగ్స్ చేసి ఒక దాంట్లో వేసి పెడతాను. చిగుర్లు వచ్చేటప్పటికి మనకి ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ పడుతుంది. ఎవరైనా దగ్గరలో ఉంటే వచ్చి తీసుకువెళ్ళండి, పర్వాలేదు. ఎందుకంటే బోల్డ్ స్టెమ్స్ అయితే ఉన్నాయి, ఇవన్నీ కొన్ని వందలాది మొక్కలు అయిపోతాయి ఇవి కట్ చేసి మనం పెట్టుకుంటే. సో ఇదన్నమాట రేర్ కలర్ అండి ఇది, అందుకే నేను ఇద్దాం అనుకుంటున్నాను. మామూలు స్వీట్ పొటాటో అనుకోండి మనకి మార్కెట్స్లో బోల్డ్ దొరుకుతూ ఉంటాయి, మనకి పిలకలే వేయక్కర్లేదు. ఇలా మనం మార్కెట్ నుంచి ఇలా దుంపలు తెచ్చుకొని పెట్టుకున్నా సరే హ్యాపీగా దాని నుంచి మనం బోల్డెన్ మొక్కలు అనేది చేసుకోవచ్చు. ఇలాంటి రేర్ స్పెషల్ వెరైటీ మటుకు మనం కట్టింగ్స్ అనేది ఒకరికొకరు షేర్ చేసుకోవాలి, ఓకేనా? ఇదైతే భలే బుజ్జిగా భలే వచ్చిందనమాట. సో యాక్చువల్గా ఇలా వస్తే బాగుంది కదా, అవన్నీ కొంచెమైనా మనసుకి ఎంతో కొంచెం ఎంతో కొంత సంతోషం అనేది మిగిలేది, అయినా పర్లేదు, దీంతో మనం సంతృప్తి పడదాం. పట్టుకున్నానా? సో నాకైతే మొహం లెగట్లేదు, కాకపోతే ఎప్పుడూ ఒకేలా ఉంటాం, ఎప్పుడు నిన్ను పండిస్తాం కదండి, దాంతో సంతృప్తి అయితే పొందాలి. సో మనకి అప్పుడప్పుడు ఇలాంటి దెబ్బలు తగలాలండి, మనకి అప్పుడు ఆ ఇంటెన్షన్ పెరుగుతుంది అనమాట. ఏదో ఫాల్ట్ చేసాం దీనికి, సో ఆ ఫాల్ట్ అనేది నెక్స్ట్ టైం చేయకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. ఆ జాగ్రత్తలు తీసుకుని ఈసారి పెంచాలి మళ్ళీ కొత్తగా. ఎందుకంటే వీళ్ళకి రేర్ వెరైటీస్ ఏమన్నా ఇన్ని ఇన్ని చూపిస్తే కళ్ళకి ఆందనమాట, ఎక్కువ కావాలి, ఎక్కువ తయారు చేసుకోలేదన్నా సరే మనం. సో అలాగా కావాలి కాబట్టి ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈసారి స్వీట్ పొటాటో పెంచుతాను. సో మన వీడియోలోని ఈరోజు మీరు థర్డ్ క్వశ్చన్కి అయితే ఎదురు చూస్తున్నారు కదండి. అయితే మన ఈరోజు వీడియోలోని థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళక్కర్లేదండి, ఈ వీడియో చూసిన వాళ్ళకి చాలా ఈజీ క్వశ్చన్ అనమాట. అది కూడా ఏంటనుకుంటున్నారా, ఈ వీడియోలోని నాకు పార్ట్నర్గా నిహారిక వచ్చింది కదండి, ఇంకొక ఇద్దరు పార్ట్నర్స్ కూడా యాడ్ అయ్యారనమాట. ఆ పార్ట్నర్స్ పేర్లు అనేవి నేను వీడియోలోనే అరిచాను, అరిచి పిలిచాను అనమాట వాళ్ళిద్దరినీ కూడా. వారిద్దరినీ కూడా మీరు అందరూ చూసే ఉంటారు. సో చూసారు కాబట్టి వారిద్దరి పేర్లు అనేది నాకు కామెంట్ సెక్షన్లో థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, అయితే వీడియో ఇదనమాట. అది కూడా ఏంటంటే వీడియో అప్లోడ్ అయిన టైం నుంచి ఒక త్రీ అవర్స్ అనేది మనకి టైం పీరియడ్ అనేది ఉంటుంది. సో ఆ టైం పీరియడ్లోనే వీడియో అనేది ఉంటుంది, కానీ కామెంట్స్ అనేది టర్న్ ఆఫ్ అయిపోతాయి అనమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, విత్తనాలు కావాలి, గెలుచుకోవాలి, ఎగ్జామ్ పాస్ అవ్వాలి అనుకుంటే మటుకు ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా చేరుతుంది కాబట్టి బెల్ బటన్ అనేది ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మళ్ళీ వచ్చే సెకండ్ గివ్ అవేకి మళ్ళీ కలుసుకుందాం, సెకండ్ డే గివ్ అవేలో మళ్ళీ కలుసుకుందాం అందరం కూడా. అప్పటి వరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి, నాతో పాటు నేహ కూడా సెలవు తీసుకుంటుంది. ఇప్పుడు వెళ్ళి అందరితో చెప్పి ఏడాలి కదా. సో అయితే వచ్చే వీడియోస్లో మేము అందరం కలుసుకుంటాం మిమ్మల్ని. సో ఆల్ the best అండి, అందరూ మంచిగా కామెంట్ చేయండి, అందరూ కరెక్ట్ ఆన్సర్ పెట్టండి, మంచి మంచి సీడ్స్ అనేది గెలుచుకోండి. ఓకే ఫ్రెండ్స్, అయితే టాటా బాయ్ బాయ్ అండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.